श्रद्धापूर्वक प्रणाम करता हूं। भक्ति धारा के संत अन्या को नमन करता हूं। यहां तिरुपति और चित्तूर से भी अनेक साथी आए हैं। आप सभी का भी अभिनंदन करता हूं।
నేను తిరుపతి వెంకటేశ్వర స్వామికి నమస్కారం తెలియజేస్తున్నాను. భక్తి ప్రదాతైన సంత్ అన్నమయ్యకి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతి మరియు చిత్తూరు నుండి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
भाई और बहनों, रायलसीमा में सामर्थ्य की कोई सीमा नहीं। यहां माइंस है, यहां मिनरल्स है, यहां दिव्य भव्य टेम्पल्स है, यहां मेहनती किसान है, टैलेंटेड नौजवान है और टूरिज्म टूरिज्म की अपार संभावना है। इसलिए आज मोदी आपके पास आशीर्वाद लेने के लिए आया है। मोदी का लक्ष्य है रायलसीमा का डेवलपमेंट नई ऊंचाई पर पहुंचे। मोदी का लक्ष्य है आंध्र प्रदेश का विकास। मोदी लक्ष्यम आंध्र प्रदेश विकासम।
సోదరి సోదరుమణులారా, రాయలసీమలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకి హద్దే లేదు. ఇక్కడ గనులు ఉన్నాయి మరియు ఖనిజాలు ఉన్నాయి. ఇక్కడ భవ్యమైన దివ్యమైన దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ కష్టపడి పనిచేసే రైతులున్నారు, ప్రతిభావంతమైన యువకులు ఉన్నారు. మరి పర్యాటకం, పర్యాటక కేంద్రాలకి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు నేను మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. మోడీ లక్ష్యం రాయలసీమని బాగా అభివృద్ధి చేసి కొత్త ఎత్తులకు తీసుకెళ్తాం. మోడీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
साथियों, आप सभी ने दशकों तक दूसरों पर भरोसा किया है, लेकिन आपको क्या मिला?
यहां डेवलपमेंट नहीं हुआ, यहां सिंचाई की सुविधा नहीं है, यहां इंडस्ट्री नहीं है, यहां किसान परेशान है, यहां नौजवानों को काम के लिए दूसरे शहरों में जाना पड़ता है। आप मुझे बताइए, ये हालात बदलने चाहिए या नहीं? तो आपको क्या करना पड़ेगा? आंध्र प्रदेश में डबल इंजन सरकार, ఆంధ్రప్రదేశ్ లో కూడా డబల్ ఇంజన్ సర్కార్ రావాలి।
మిత్రులారా, మీరంతా దశాబ్దాలుగా అనేక మందిని విశ్వాసంలో ఉంచారు. రాయలసీమ ఆంధ్రప్రదేశ్కు అనేక మంది ముఖ్యమంత్రులను ఇచ్చింది. ఇచ్చారా లేదా? కానీ మీరు ఏమి పొందారు? ఇక్కడ అభివృద్ధి జరగనే లేదు. ఇక్కడ సాగునీటి సంబంధించిన సౌకర్యమే లేదు. ఇక్కడ పరిశ్రమలు లేవు. ఇక్కడ రైతులు ఆందోళనతో ఉన్నారు. ఇక్కడ ఉద్యోగాల కోసం ఇంకొక నగరాలు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు నాకు చెప్పండి, ఈ పరిస్థితి మార్చాలా వద్దా? అయితే మీరేం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురావాలి.
साथियों, आंध्र प्रदेश की जनता ने बड़ी उम्मीदों के साथ वाई एस आर कांग्रेस सरकार बनाई थी, लेकिन इन्होंने आपके साथ विश्वासघात किया। वाई एस आर कांग्रेस ने यहां गरीबों का नहीं, माफिया का विकास किया। वाई एस आर कांग्रेस के मंत्री कैसे यहां गुंडागर्दी करते हैं, यहां राउडी राज चलाते हैं, वो सबके सामने है। मैं तो हैरान हूं, जिस सैंड माफिया के कारण अन्नामैया डैम टूट गया, पच्चीस तीस गांवों को नुकसान हुआ, दर्जनों लोगों की जान गई, ये से माफिया को यहां की सरकार बढ़ावा देती है। मैं ऐसे हर माफिया को कहूंगा, वाई एस आर कांग्रेस गवर्नमेंट जाने का काउंटडाउन शुरू हो चुका है।
एनडीए सरकार यहां के हर माफिया का इलाज करेगी, पक्का ट्रीटमेंट करेगी।
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో అనేక ఆకాంక్షలతో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ వాళ్ళు మనతో విశ్వాసఘాతకం, మోసం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ పేదవాళ్ళని కాకుండా మాఫియాని అభివృద్ధి చేశారు. వైఎస్ఆర్ పార్టీ మంత్రులు గుండాయిజం చేస్తున్నారు. ఇక్కడ ఒక రౌడీ రాజ్యాన్ని నిర్మిస్తున్నారు. అది మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ ఇసుక మాఫియా కారణంగా అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది. అది నేను చూసి ఆశ్చర్యపోయాను. ఇరవై ఐదు ముప్పై గ్రామాలు నష్టం చేకూరింది. పన్నెండు మంది మరణించారు. ఇలాంటి మాఫియా ఇక్కడ ప్రభుత్వం మద్దతు లభిస్తుంది. నేను ఇలాంటి ప్రతి మాఫియాకి చెప్పదలుచుకున్నాను, మీ యొక్క కౌంట్ డౌన్ మొదలైందని. ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ప్రతి మాఫియాకి చికిత్స చేస్తుంది, ఒక్కొక్కరిని పక్కా ట్రీట్మెంట్ చేస్తుందని తెలియజేస్తున్నాను.